N T R जब तक चांद सूरज रहेगा, जब तक चांद सूरज रहेगा, जब तक चांद चांद सूरज रहेगा।
ఎన్టీఆర్ ఎన్టీఆర్ जब तक सूरज चांद रहेगा, जब तक सूरज चांद रहेगा।
जोहार जोहार
అందరికీ
जोहार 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 जोहार।
అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఎవడి పేరు చెప్తే యావత్ తెలుగు జాతి కళామ తల్లి గర్వపడుతో, ఎవడి పేరు చెప్తే పేద ప్రజలకు అన్న అన్నదాత అయ్యాడో, ఎవడి పేరు చెప్తే తెలుగు ఆడపడుచుడు అన్న అయ్యాడో, అతను మా నాన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు పద్మశ్రీ నటరత్న కళప్రభుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతి. చేతి జయకుడు తెలుగోడా, గతమెంతో ఘనకీర్తి కలవోడా అని మన తెలుగు జాతి ఔన్నత్యాన్ని ప్రపంచవ్యాప్త ప్రపంచ నలుమూలలా వ్యాపింపజేసిన ఘనత మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. వారు చలనచిత్ర సీమ ఉండగా ఓ నటుడుగా ఎన్నో చరిత్రాత్మక చిత్రాలు తీశాడు ఆయన, సాంఘిక చిత్రాలు తీశాడు ఆయన. ఇటు సాంఘికం, జానపదం, పౌరాణిక మరెన్నెన్నో ఆయన ప్రపంచంలో ఎవరు చేయలేని చేయలేని పాత్రలు యాభై నిజ జీవిత పాత్రలు పోషించే ఏకైక నాయకుడు మన అన్న స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. వారు కథానాయకుడిగా ఉంటూ ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించాడు. ఇటు దివిసీమ కానివ్వండి, ఇటు మన భారతదేశం ఇండో ఇండో చైనా యుద్ధం అప్పుడు కానివ్వండి, ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన.
ఇండియా రాయలసీమ క్షేమం.
రాయలసీమ రిలీఫ్ ఫండ్ కానివ్వండి, ఎన్నెన్నో ఒక కథ కథానాయకుడు ఉంటూ ఆయన అగ్రస్థానంలో ఉండగా, ఒక కథానాయకుడు ఉంటూ అగ్రస్థానంలో ఉండగా, మరో ప మరోపక్క మన తెలుగు జాతి తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని అన్యాయం జరుగుతుందని, ఆత్మగౌరవం అన్యాయం జరుగుతుందని గుర్తింపు లేకపోవడంతో మళ్ళీ మన తెలుగు జాతి ఆత్మగౌరవాన్ని పునర్ పునర్జింప చేయాలని నేను ఒక తెలుగుడిని, తెలుగు బిడ్డను, తెలుగుదేశమే నా పార్టీని ఒక రాజకీయ పార్టీ స్థాపించి తొమ్మిది నెలలు తిరుగులోపు మన తెలుగు రాష్ట్ర ప్రజలు వారిని, మన అన్నగారిని, తెలుగుదేశాన్ని వారిని ముఖ్యమంత్రి చేసి ముఖ్యమంత్రి చేశారు. అలాగే వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఎన్నెన్నో సేవలు అందించాడు ఆయన. సంక్షేమ పథకాలు మరి ఎన్నో సంక్షేమ పథకాలు అందించాడు ఆయన. ఇవాళ కూడా వారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు ఇవాళ కూడా దేశమంతటా వేరు వేరు పేరిట అమలవుతున్నాయి. ఇవాళ కూడా ఒక పేద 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 ప్రజ అన్న అన్నదాతగా, తెలుగింటి ఆడపడుచు అన్న అన్నగా, రైతన్నలకు అన్నదాతగా, కార్మికులకు దన్నుగా నిలబడి మరెన్నో సేవలు అందించాడు ఆయన. అలాగే అన్నదానం కన్నా మించిన దానం లేదని మీకు పాటించాడు ఆయన. ఇటు తిరు తిరుమల దేవ తిరుమల తిరుపతి దేవస్థానం కొండపై ఎంతోమంది భక్తులు వస్తూ ఉంటారు. వారందరికీ అన్నదానం ఉంటే బా చేసి ఉంటే బాగుంటుందని అన్నదానం ఉచితంగా ప్రవేశపెట్టి మొదలుపెట్టి ప్రారంభించి మన స్వర్గీయ నందమూరి తారక రామారావు. తెలుగు జాతి మనది, నిండుగా వెలుగు జాతి మనది. ప్రాంతాలు వేరైనా మనందరం ఒకటేనన్న కుల మత ప్రాంతాలకు అతీతంగా మన యావత్ తెలుగు జాతి తెలుగు గడ్డను అభివృద్ధి చేసిన ఏకైక నాయకుడు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. వారు వారి గురించి మనం చెప్పుకున్న బట్టి కాలం సరిపోదు, నా జన్మ జన్మ సరిపోదు. వారు బిడ్డకు పుట్టడం చాలా అదృష్టం భావిస్తూ, సూర్య చంద్రుడు తెలుగు జాతి తెలుగు గడ్డ తెలుగు నేల ఉన్నంతకాలం వారి రామనామం చిరస్మరణీయం. మరి వారి బిడ్డకు బిడ్డలుగా మేము పుట్టడం చాలా అదృష్టంగా భావిస్తూ, మరొకసారి ఇక్కడ వచ్చిన మా కుటుంబ శ్రేయభిలాషులు నందమూరి వంశ అభిమానులు కానివ్వండి, మా తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తలు కానీ అందరికీ నేను హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. జోహార్ ఎన్టీఆర్, మరణం లేని ఎన్టీఆర్.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం.
దగ్గర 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 దగ్గర
మీడియా మిత్రులకిను ఇక్కడ విచ్చేసిన నందమూరి అభిమానులు, నారా వారి అభిమానులందరికీ ఇవాళ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ శ్రద్ధాంజలి ఘటిస్తానికి మా కుటుంబ సభ్యులు అందరము ఇక్కడ విచ్చేసాము. అందరము శ్రద్ధాంజలి ఘటించి ఘన నివాళులను అర్పించాము. మా తాతగారి గురించి ఎంత చెప్పినా తక్కువే. మా బాబాయ్ కానీ, రామకృష్ణ బాబాయ్, బాలబాబాయ్ ఆయన గురించి చెప్పారు. సో ఆయన ఎప్పుడూ మన తెలుగువారు ఉన్నంతకాలం మన గుండెల్లో ఆయన ఎప్పుడూ చిరస్థాయిగా నిలిచిపోతారు. అమర్ రహే ఎన్టీఆర్,
అమర్ హై
మరి జై ఎన్టీఆర్.
జై ఎన్టీఆర్. నమస్కారం.
నమస్కారం అమ్మా.
ఒక ఆరంభ మంత్రం. ఎన్టీఆర్ అంటే ఒక నవజాతికి మార్గదర్శకం. అలాగే ఎన్టీఆర్ అంటే నవ నానా జాతులకు దైవ సమానం. అలాగే ఎన్టీఆర్ అంటే యువతకు ఆదర్శం. అలాగే ఎన్టీఆర్ అంటే నెత్తురు మరిగేలా చేసే ఒక అగ్నిగణం. అలాగే ఎన్టీఆర్ అంటే ఆయన నడిచిన మార్గమే భగవద్గీతలా సాగిన ఒక గొప్ప జీవితం. అందుకే ఆయన అందరి గుండెల్లో శాశ్వతంగా నిలిచిపోయి ఒక నిలిచిపోయిన ఒక నిత్యామృత నిత్యామృతాన్ని తాగిన దేవుడిలా మారాడు.
అటువంటి వాళ్ళకి మరి మరణం ఏది? ఆయన ఎప్పుడు నిత్యం వెలిగే ఒక మహామహత్తర జీవిత విధానం నందమూరి తారక రామారావు. ఎన్నో సంస్కరణలు ఇవాళ అక్కడ ఎన్డీఏ చైర్మన్గా ఉంటూ కూడా ఆయన మొత్తం కేవలం మన రాష్ట్రమే కాదు దేశం అంతటికి కూడా ఎన్నో అటు రైతులకి రుణమాఫీ విషయంలో అయితేనేమి మన రాష్ట్రంలోనే కాదు మొత్తం దేశమంతా కూడా రైతులకి రుణమాఫీలు చేయించడం జరిగింది ఆయన. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ మండలాలు, ఇక్కడ మూడు వందల ముప్పై తాలూకాలు ఉండేవి. అటువంటి వాటిని ఒక వెయ్యి వంద మండలాలుగా విభజించి ప్రజల వద్దకు పాలనను తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. అలాగే మహిళల కోసం అటు పద్మావతి యూనివర్సిటీ స్థాపించడం అయితేనేమి, లేకపోతే తండ్రి ఆస్తులో సమాన హక్కు కల్పించడం అయితేనేమి, రెండు రూపాయలకు కిలో బియ్యం ఇవ్వడం, అలాగే చేనేత కార్మికులకి వాళ్ళకు కూడా ఒక చేయూతనివ్వడం ఆనాడు చేరా దోబతి, అలాగే ఎన్నో ఎన్నెన్నో చూసుకుంటే ఎన్నెన్నో, అలాగే ఈ తెలుగు గంగ అయితేనేమి, హంద్రి నివాస సుజల స్రవంతి అయితేనేమి, గాలేరు నగరి అయితేనేమి, ఇవన్నీ కూడా ఆయన ఆనాడు కళలు కన్నవి. అలాగే తెలుగు గంగ ద్వారా ఆయన అటు రాయలసీమ చిత్తూరు జిల్లాకి నీళ్ళు ఇచ్చి సస్యశ్యామలం చేయడమే కాదు, అటు ఎక్కడైతే ఆయన పెరిగి అంత మహానటుడయ్యాడో చెన్నై నగరానికి కూడా నీళ్ళిచ్చిన మహానుభావుడు అభి అభినవ భగీరథుడు నందమూరి తారక రామారావు గారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ఎన్నెన్నో. అలాగే పక్కా ఇళ్ళు అంటే కాంక్రీట్ ఇళ్ళు పేదలకు కట్టించిన మహానుభావుడు. కూడు గూడు గుడ్డ సిద్ధాంతంతో ఆనాడు ఈ యొక్క ఒక దేశంలోనే ఒక విప్లవాన్ని తీసుకొచ్చిన మహానాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఇప్పటికీ ఇరవై తొమ్మిది ఏళ్ళయింది ఆయన, అంటే శివైక్యమై లింగైక్యమై ఆయన పరమపదించి. అయినా ఆయన ఎక్కడికి పోలేదు. ప్రతి తెలుగువాడి గుండెల్లో గూడు కట్టుకుని చిరస్మరణీయుడిగా ఉన్నాడు ఆయన. ఆయన్ని అనుసరించి ఈనాడు ఎంతోమంది ఎంతోమంది లక్షల కోట్ల మంది కార్యకర్తలు అయితేనేమి ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఆనాడు ఎంతోమంది కార్యకర్తల నుంచి నాయకుల్ని తయారు చేశారు రామారావు. అలాగే కాకుండా అంతవరకు ఒక పంథాలోనే పెడుతున్న రాజకీయాల్ని మార్చి చదువుకున్న వాళ్ళని కూడా అటు డాక్టర్లు అయితేనేమి, ఇంజనీర్లు అయితేనేమి, గ్రాడ్యుయేట్స్ అయితేనేమి, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ అయితేనేమి అందరిని కూడా రాజకీయాలకు తీసుకొచ్చిన మహానుభావుడు నందమూరి తారక రామారావు. ముందు ముందు కూడా ఆయన్ని అందరూ మన స్ఫూర్తిగా తీసుకుని ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా, మాకు అందరికీ కూడా ఒక శక్తిని ఇవ్వాల్సిందిగా ఆ మహానుభావుని కోరుకుంటూ, అలాగే ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ.